హాయ్ హలో అందరికీ నమస్తే అండి. VEERA THE TRAVELLER ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఇప్పుడైతే మనం ఖమ్మం జిల్లాలో ఉన్న గొరిల్లా పార్క్ అయితే వచ్చామండి. ఇక్కడ చూసుకుంటే ఎంట్రీ దగ్గర ఈ విధంగా అయితే ఉంటుంది. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు అయితే గొరిల్లా తోటి పెద్ద డెకరేషన్ లాగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే అలా ఏం లేదు, నార్మల్గానే ఉందన్నమాట. మనం చూసుకోవచ్చు, పక్కనే మనకు కనిపిస్తుంది కదా టికెట్ కౌంటర్ అండి. అక్కడైతే మనం తీసుకోవచ్చు అనమాట. 20 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇంకా పార్కింగ్ కూడా పక్కన ఉంటుంది. ఇక్కడ వెళ్ళే ముందు పక్కన ఒక వాకింగ్ స్ట్రీట్ అయితే ఉందంట. ఒకసారి అందులో వెళ్ళి ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. పార్క్ పక్కన అండి ఇక్కడ కనిపిస్తుంది కదా Khammam municipal corporation Lakaram mini tank bund అని. ఇక్కడైతే వాకింగ్ అంటే చేసుకోవచ్చు అంట. ఇది దాదాపుగా 1.6 కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. ఇది మనం చూసుకోవచ్చు. ఇక్కడ పక్కనే అండి ఆయుర్వేదంకి సంబంధించిన ఇది కనిపిస్తుంది కదా, దానికి సంబంధించిన జ్యూస్ లాంటివన్నీ కూడా తయారు చేసి ఇస్తారన్నమాట. ఇక్కడ మనం అట్లా డ్రింక్ చేసుకొని లోపలైతే వాకింగ్ కానీ రన్నింగ్ కానీ అట్లయితే చేసుకోవచ్చు అనమాట. దాదాపుగా 1.6 కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది, చూసుకోవచ్చు మనం. పక్కనే మనకు కనిపిస్తుంది కదా లకారం పార్క్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూసుకున్న తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో ఆ మొత్తం డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ నేను చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇక్కడ ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంతో ఇటు కూడా చూసుకోవచ్చు. ఇట్లా మనం స్ట్రైట్గా అట్లా నడుచుకుంటూ కానీ వాకింగ్ నడుచుకుంటూ కానీ రన్నింగ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. ఇటు కూడా చూసుకుంటే ఇంకో దారి ఉంది. ఇట్లా చాలా లెంతీగా ఉంది, చూసుకోవచ్చు మనం. పార్క్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనం పార్క్ లోపల వెళ్ళి చూసేద్దాం. మార్నింగ్ 10 o'clock అవుతుందండి. ఈవినింగ్ టైంలో అయితే బాగుంటుందని చెప్పారు, కానీ అంత టైం లేకపోవడం వల్ల ఇక్కడైతే చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 o'clock నుంచి నైట్ 7 వరకు మాత్రమే ఉంటుందండి. మీరు టైమింగ్స్ కూడా చూసుకొని రండి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి చూసేద్దాం ఎలా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి పైన the park restaurant అని. ఇక్కడ నుంచి చూసుకొని లోపలికైతే వెళ్ళిపోదాం. ఎంట్రీలో ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది మనకు. ఇది టికెట్ కౌంటర్ అండి. బాగుంది. ఎంట్రీలో చూసుకుంటే మనం ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుందన్న. అలాగానే మనకు ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ కూడా కనిపిస్తుంది. చూడ్డానికి చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్తో కనిపిస్తూ ఉంటుంది. ఇలా అయితే ఉంది. చూద్దాం, ముందుకెళ్ళి అయితే చూద్దాం.
ఇంకా ప్రశాంతంగా కూర్చోవచ్చు అండి. ఇక్కడ గ్రాస్తో చూసుకోవచ్చు మనం. ఇక్కడ గ్రాస్ అన్నీ ఉంది కదా, చెట్టు కింద ప్రశాంతంగా కూర్చోవచ్చు అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ డస్ట్బిన్స్ చూసుకుంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉందండి. ఒకసారి చూపిస్తాను డస్ట్బిన్ ఇలా చూసుకోవచ్చు మీరు. ఇలాంటి రకరకాల బొమ్మలతో అయితే చేశారనమాట. అందులో ఏమన్నా బాటిల్స్, వాటర్ బాటిల్స్ కానీ కవర్స్ కానీ అట్లా వేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే చూడండి, బుద్ధుడికి సంబంధించిన విగ్రహాలతో కూర్చోవడానికి చూడండి బాగుంది ఇక్కడ ప్లేస్ కూడా, ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇక్కడ బెంచెస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే మనం చెట్లు కనిపిస్తున్నాయి, ఇక్కడ వేర్లు బయటికి అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే చూసుకోవచ్చు మనం, బాగుంది. చిన్న పార్కే అండి, చిన్నదంటే చాలా చిన్నది. దాదాపుగా ఒక 3-4 ఎకర్స్ ఏమో ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా బెంచీలు చూసుకుంటే వరుసగా పెట్టారు ఇక్కడ, చూసుకోవచ్చు. వరుసగా బెంచీలే ఉన్నాయి. ఇక్కడ డస్ట్బిన్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు వంతెన ఉంది ఒకటి చిన్నది, బాగుంది. ఇక్కడ వాటర్ వస్తుంది అనుకుంటా. ఇలాగా ప్రశాంతంగా కూర్చొని స్నాక్స్ తింటూ కూర్చోవచ్చు ఇక్కడ, బాగుంది. ఇలా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ ఒక చిన్న వంతెన ఉంది, ఇలా అయితే కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇక్కడ చెట్లు చూసుకుంటే చూడండి చాలా బాగుంది ఇక్కడ. ఇది ఒక చెట్లు, అదొకటి చెట్టు, ఇదొకటి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా మొక్కలు అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకుందాం మనం. ఇక్కడ ఒక చెట్టు, ఇంకా కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. బాగుందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇదైతే ఉందన్నమాట. నేను కూర్చొని అది యూజ్ చేయట్లేదు అనుకుంటా, అంతా కూడా నార్మల్గా కనిపిస్తుంది. ఇంకా చూసుకోవచ్చు అక్కడ గ్రాస్ కూడా కట్ చేస్తున్నారండి, చాలా మంచిగా నీట్గా అయితే చేస్తున్నారు. కొంచెం అందంగా కనిపించే విధంగా అయితే చేస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకెళ్తే భలేగా ఉందండి ఇదంతా ప్లేస్ కూడా, ఒక అందమైన ప్లేస్ అని చెప్పొచ్చు. రాళ్లతో కూడా చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో, బాగుంది.
ఇంకా ఇక్కడ ఫుడ్ అయితే లోపల అయితే ఎలవ లేదని చెప్తున్నారు. ఇక్కడ ఇది ఫుడ్ అమ్ముతారు అనుకుంటా ఇక్కడ, బట్ ప్రజెంట్ అయితే క్లోజ్ చేసి ఉన్నారు, మార్నింగ్ టైం కదా. చూసుకోవచ్చు కొబ్బరి చెట్లు, కొబ్బరికాయ ఒకటి తెంపుకుందామా అనిపిస్తుంది కానీ మళ్ళీ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారేమో అని భయం వేస్తుంది. చూసుకోవచ్చు మనం ఇట్లా వాకింగ్ చేసుకోవచ్చు, ప్రశాంతంగా అయితే రావచ్చండి. బాగుంది నిజంగా. ఇక్కడ చూసుకుంటే ఒక ప్లేస్ అయితే కనిపిస్తుంటూ వస్తే ఇక్కడ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఎలా ఉందో. ఇలా అయితే ఉంది లోపలైతే. ఇక్కడ ఏమైనా ఈవెంట్ చేస్తారనుకుంటా, బాగుంది ఇక్కడ చూడడానికి. ఇక్కడ నుంచి చూసుకొని కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాం ఎలా ఉంటుందో. ఇక్కడ ఫౌంటైన్ కూడా కనిపిస్తుంది మనకు, బట్ అందులో వాటర్ అయితే లేదండి, ఉత్త ఖాళీగానే ఉందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మ్యారేజెస్ కూడా జరుగుతాయంట, చూసుకోవచ్చు మనం. అది మీ మ్యారేజ్ చేసుకోవాలంటే ఇక్కడ మాత్రం చేసుకోండి, చేసుకోకపోండి బ్రో, ఎందుకంటే కాస్ట్ హెవీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఒక ఆఫీస్ అయితే ఉంది, ఇంకో కళ్యాణ మండపం అయితే కనిపిస్తుంది మనకు ఇక్కడ, చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఇంకో అట్రాక్టివ్ ప్లేస్ ఏముందంటే ఇది ఒక చెట్టు ఉందండి. ఇక నైట్ టైం అయితే లైటింగ్ వేస్తారు దీనికి, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది మనకు. కానీ ఇప్పుడు డే టైం కదా, అంత అట్రాక్టివ్గా అయితే కనిపించదు అనమాట. అలా కొంచెం ముందుకెళ్తే ఏముంది ఇంకా, ఇది ఒక ప్లేస్ ఒకసారి చూసుకోండి ఎలా ఉందో. ఇక్కడ చూసుకోవచ్చు మనం, చిన్న లేడీ పిల్లని బొమ్మను అయితే పెట్టారు. కొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది కదా, టాయిలెట్ కూడా ఉంది. ఇక్కడ చిన్న ట్రాక్ లాంటిది కూడా ఉంది, కానీ ఇది యూజ్ చేయట్లేదండి ప్రజెంట్ అయితే. బ్యూటిఫుల్గా ఉంది కానీ యూజ్ చేస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తూ ఉంటుంది మనకు. ఇంకా అక్కడ మ్యారేజెస్ జరుగుతుంటాయి కదా, దానికి సంబంధించిన విగ్రహాలు అయితే అనుకుంటా అవి డెకరేషన్కి యూజ్ చేస్తారు అనుకుంటా వీటిని అయితే. ఇక్కడైతే ఇలా కనిపిస్తుంది మనకు. ఈ విగ్రహాలు చూసుకుంటే ఇలా ఉంది, బాగుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఎడ్ల బండి అండి, బాగుంది. ఇక్కడ ఎడ్ల బండి చూసుకుంటే ఈ విధంగా ఉంది ఎడ్ల బండి అయితే. ఇంకా ఏముంది ఇక్కడ, ఇంకా ఇది ఒకటి ఉంది డెకరేషన్కి, చిన్నపిల్లలు కూర్చోవచ్చు అనుకుంటా దీని మీద, చుట్టూ కూడా తిరుగుతుంది అనుకుంటా ఇది. ఇలా అయితే ఉంది. ఇంతేనండి ఈ పార్క్ అయితే.
ఇంకోటి మనకు ఎంట్రీలో చూసుకోవచ్చు, ఇదైతే ఉంటుంది, కనిపిస్తుంది కదా. ఇది ఊయల ఊగినట్టు అటు ఇటు ఊగుతుంది, కానీ మొత్తం పాతబడిపోయింది అన్నమాట. ఇంతేనండి పార్క్ అయితే. ఒకసారి వస్తే సరదాగా అట్లా చూడడానికి అయితే రావచ్చు, బాగుంది మొత్తానికి.